హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. మీలో మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదైతే టూ డేస్ వ్లాగ్ అండి. ముందుగా ఈ కర్టన్ అయితే చేంజ్ చేస్తున్నాను, ఎందుకంటే ఆ కర్టన్ క్లాత్ మొత్తం కలర్ షేడ్ అయింది. అలా అనేసి శారీ అయితే నాకు చిన్నగా అయిందండి, ఎందుకంటే లెంత్ ఎక్కువ లేదు, కట్టుకుంటే అంత ఫ్రీగా అనిపించట్లేదు. అలా అనేసి కర్టన్ అయితే కుట్టాను. ఇంకా ఈ కిచెన్లో నేను కర్టన్స్ కట్టాను కదా, ఆ క్లాత్ కూడా మొత్తము అంత మంచిగా లేదు, మొత్తము దారాలు దారాలు ఊడిపోతుంది. ఈ క్లాత్ మిగిలింది కదా, అది వేస్ట్ చేయడం ఎందుకనేసి కిచెన్లో ఇలా కర్టన్స్ అయితే కుట్టేశాను. చూసారు కదా ఈ కర్టన్ వెనక ఎంత చిందరవందరగా ఉందో, అలా అనేసి కర్టన్ కట్టేసి కవర్ చేస్తాను. నాకు కిచెన్లో ఎక్కువ సెల్ఫ్స్ లేవు కదండి, అందుకే ఆ కర్టన్ వెనుక అయితే అలా అరేంజ్ చేసుకున్నాను. ఇంకా మొత్తం అయితే కట్టేశాను. కిచెన్లో ఇలా ఉంది. అలాగే ఈ సెల్ఫ్స్కి అయితే ఇలా సెట్ చేసేసాను. ఇదైతే నెక్స్ట్ డే వ్లాగ్ అండి, అంటే సండే రోజు. సండే రోజు ముందుగా అయితే బియ్యం పెట్టేశాను. బయట వాకిలుకి నీళ్ళు చల్లి ముగ్గు అయితే వేసేసాను. ఇంకా మా వారు సండే స్పెషల్ ఏముంటుందండి, చికెనే కదా, తీసుకొద్దామని చెప్పి చికెన్ షాప్కి అయితే వెళ్ళారు చిన్నోడు ఇంకా మా వారు. వచ్చేసరికి ఇలా కూరగాయలు కట్ చేద్దామని కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను. ఇంక ఇవాళ కొంచెం chicken pachhada పెడదామనేసి అనుకుంటున్నానండి. అంటే లాస్ట్ వీక్ కొంచెం చికెన్ బోన్లెస్ చికెన్ మొత్తం తీసి కొంచెం అయితే ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. ఈ వారం అయితే కొంచెం ఎక్కువ తీసుకురా, పిల్లలు మంచిగా తింటున్నారు అని చెప్పి అంటే మా వారు ఎక్కువ తీసుకొస్తా అని చెప్పి వెళ్ళారు. ఇంకా కూరగాయలు అయితే మొత్తం కట్ చేసేసాను. ఇక ఈలోపు మా వారు కూడా వచ్చేసారు. ఇంకా చికెన్ ఇంకా బోన్లెస్ మొత్తం అయితే సపరేట్ చేస్తున్నాను. అంటే చికెన్ బోన్లెస్ చికెన్ ఒక సైడు, బోన్స్ ఉన్న చికెన్ ఒక సైడు. ఇంకా బోన్లెస్ చికెన్ అయితే పచ్చడి పెడతాను, బోన్స్ ఉన్న చికెన్ అయితే కర్రీ చేద్దామని చెప్పి ఇంకా సపరేట్ సపరేట్ మొత్తం అయితే కట్ చేస్తున్నాను. మొత్తం కట్ చేసి కడిగేసి పక్కకైతే పెట్టేశాను. టీ అయితే పెట్టేశాను, అన్నం కూడా అయిపోయింది. ఇంకా బోన్స్ ఉన్న చికెన్ అయితే ఇలా పొయ్యి మీద అయితే వేసేసాను. తర్వాత పిల్లలకు స్నానాలకి ఇట్లా పోసేసి బట్టలు అయితే ఉతికేసి పైన అయితే ఆరేస్తున్నాను. ఇంకా నేనైతే ఫ్రెష్ అవ్వలేదండి, పిల్లలకైతే చేపించేసి వాళ్ళని రెడీ చేసేసాను. ఎందుకంటే పచ్చడి పెడతా కదా, మళ్ళీ ఉడకపోస్తుంది ఎందుకని చెప్పి తర్వాత చేద్దామని అంత అయిపోయినాక ఇక బట్టలు అయితే ఉతికేసి పైన అయితే ఆరేస్తున్నాను. ఇంట్లో కూర చూసుకుంటూ ఈ పనులు అయితే చేసేస్తున్నాను.
మొత్తం అయితే ఆరేసాను. ఈలోపు కూర ఉడికిపోయింది. మా వారు పిల్లలు కూడా తినేశారు. ఈ కడాయిలోకి వెళ్ళి వేరే దాంట్లోకి అయితే వేస్తున్నాను కూర, ఎందుకంటే ఇందులోనే పచ్చడి పెడతా అని చెప్పి. ఇంకా వేరే ప్యాన్ అయితే లేదండి, ఇందులో అయితే కలపడానికి బాగుంటుంది, మళ్ళీ మాడిపోదు కదా అలా అనేసి అది తోముదామని ఇందులోకి అయితే పెట్టేశాను. తర్వాత అది తోమేస్తున్నాను. పండ్ల పని సింకులో కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, అవి కూడా తోమేద్దామని ఇక తోమేస్తున్నాను. పిల్లలైతే లోపట మా వారితో అయితే ఆడుకుంటున్నారు. మొత్తం అయితే తోమేశాను. ఇక పచ్చడి పెడదాం పెడదామనేసి ప్యాన్ అయితే పెట్టేస్తున్నానండి. చిన్నోనికేమో కావాలట, పైప్ తోటి కొడుతున్నాడు. ఇక నేను ఈ పచ్చడి పెట్టడం అయితే అత్తమ్మ దగ్గర చూసి నేర్చుకున్నానండి. ఎందుకంటే బోనాల పండుగకి మేము రెండు కోళ్ళు అయితే కోస్తాము అమ్మవార్లకి, అలా అనేసి ఇద్దరికే కదా వేస్ట్ అయిపోతుందని చెప్పి కొంచెం అయితే పచ్చడి పెడతారు అత్తమ్మ, కొంచెం అయితే కూర అయితే వండుతారు. ఇంకా అప్పుడైతే చూసి నేర్చుకున్నాను. ఫస్ట్ అయితే ఇలా ఆయిల్ పోసి కడిగినది ఉంటుంది కదా చికెన్, అదే అందులో వేసేస్తారు. ఇంకా అప్పుడప్పుడు ఇలా మధ్యలో మధ్యలో అయితే కలుపుతూ ఉండాలి. అదైతే అలా అవుతుంది. ఇక తర్వాత నల్లు వస్తుంది అని చెప్పి బిందెలు అయితే తోమేస్తున్నాను. పైనుండి కుండ తీసుకురా అని చెప్పేసి అంటే మా వారైతే కుండ తీసుకొని అయితే వచ్చారు. అదైతే తోమేస్తున్నాను. అదైతే నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నానండి కుండ. ఈ ఇయర్ చూడాలి, కూలింగ్ అయితేనేమో ఉంచుతా, లేకపోతే ఇంకొకటి అయితే తీసుకురమ్మని చెప్తా. ఎందుకో తమ్ముడైతే వచ్చాడు, నీళ్ళైతే పడుతున్నాను. వాడిని అయితే తినమని చెప్తే వాడైతే తింటున్నాడు. ఇంకా మధ్యలో అయితే మళ్ళీ ఒకసారి ఇలా చూసాను. చూసారు కదా, వాటర్ అయితే మొత్తం ఇంకిపోయాయి. అప్పుడు కొంచెం అల్లం ఎల్లిగడ్డ అయితే యాడ్ చేశాను. అల్లం ఎల్లిగడ్డ కూడా ఆయిల్లో పచ్చివాసన పోయేదాకా పెట్టాలి. మధ్యలో మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే అడుగంటుతుంది అలా అనేసి. ఇంకా మొత్తం అయితే మంచిగా ఉడికిపోయిందని చెప్పి కారం ఉప్పు అయితే యాడ్ చేశాను. కారం ఉప్పు యాడ్ చేసి అది మంచిగా ఫ్రై అయినాక ఫైనల్గా గరం మసాలా అయితే వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయాలి. ఇంకా మొత్తం అయితే అయిపోయింది. మళ్ళీ ఒకసారి చూద్దామని చెప్పి మూత అయితే తీసి మళ్ళీ ఒకసారి అయితే కలుపుతున్నాను. పిల్లలు అయితే బాగా తింటారండి ఇదైతే. లాస్ట్ వీక్ చేశాను, మంచిగా అయింది. ఈ వీక్ ఎలా తింటారో చూడాలి. లాస్ట్ వీక్ మంచిగా తిన్నారని చెప్పి మళ్ళీ ఎక్కువ తీసుకొచ్చి అయితే పెట్టాను. ఇంకా చల్లారాక వేరే దాంట్లోకి అయితే పెట్టేసేయాలి.
అదైతే చల్లారిపోయింది, వేరే దాంట్లోకి అయితే పెట్టేశాను. ఇంకా దాంట్లో కొంచెం అన్నం వేసి ఇలా ఊడ్చి అయితే అందులోకి పెట్టేశాను. ఇంకా పనిలో పని గిన్నెలన్నీ తోమేసి అయిపోతుంది అని చెప్పి అన్నంకి ఇట్లా ఊడ్చేసాను, వేరే గిన్నెలో అయితే పెట్టేశాను. చికెన్ కూడా ఇందులో పెట్టేసి ఒకసారి వేడి చేశాను. ఇంకా ఈ గ్లాస్ ఈ గ్లాస్ కంటైనర్లోనైతే పెట్టేశాను చికెన్ మొత్తము. గిన్నెలు అయితే మొత్తం తోమేసి ఎక్కడి ఎక్కడైతే చదిరేసాను. అంతేనండి, వీడియో ఎలా ఉంది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.